సమాజం ఏమైపోతుంది, వ్యవస్థకి భద్రత ఉందా లేదా, భావితరాలకు భవిష్యత్తు ఉందా లేదా అనేది ఎవరికీ అక్కర్లేదు. ఈ కార్పొరేట్ మీడియా దీనికి ప్రధానంగా నాందిగా ఒక కార్యాచరణను ముందుకు తీసుకెళ్తుంది, వ్యూహాత్మకంగా తీసుకెళ్తుంది. ఎందుకు పనికిరానటువంటి వాళ్ళని సెలబ్రిటీస్గా చూపిస్తుంది. ఇదంతా కూడా ఒక కార్పొరేట్ మాఫియా పైనుంచి నడిపిస్తూ ఉంటుంది. ఈ కార్పొరేట్ మీడియా మీడియా దేశంతో పాటు ఆంధ్రప్రదేశ్ వ్యవస్థని పూర్తిగా సర్వనాశనం చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి ఈ కార్పొరేట్ మీడియా విషకోరల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు విముక్తి కలగాలి. కానీ ఈరోజు తెలుగు సినిమా పరిశ్రమ ఉంది, ఎవరికి ఉపయోగమో తెలియదు. ఈ ఆంధ్రప్రదేశ్ నుండి తెలుగుని తెలుగు హీరోలుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఈరోజు ఎవరి కోసం వాళ్ళు హీరోలుగా వాళ్ళకి అభిమానులుగా ఉంటున్నారో అర్థం కాదు. ఫలానా వాడికి అభిమానిగా ఉండాలి అని యువత బుర్రలోకి అవసరం లేనటువంటి న్యూస్ని చొప్పించేటటువంటిది కూడా ఈ కార్పొరేట్ మీడియా. వాస్తవానికి ఈ తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళకి చాలామందికి ఈ ఆంధ్రప్రదేశ్ మట్టి వాసన తెలవదు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి తెలియదు. ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కోసం అస్సలు తెలవదు. కానీ రాజకీయాలు శాసించడం మాత్రం వాళ్ళకి అవసరం కావాలి. అవసరం లేనటువంటి ఒక పిచ్చి అభిమానాన్ని యువతలో వీళ్ళు చొప్పించి వాళ్ళ ద్వారా కుటుంబ వ్యవస్థని పాడు చేస్తున్నారు, వ్యవస్థని పాడు చేస్తున్నారు. అందుకని తెలుగు పరిశ్రమ నిజంగా సిగ్గుపడాలి. వాళ్ళు ఈ చరిత్రలో యాచ ఇప్పుడు యాచకల కన్నా ఘోరంగా వాళ్ళు ఈ చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. డబ్బంటే డబ్బంటే సంపాదించవచ్చు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని అభిమాన సంఘాలని మీరు అడ్డుగా పెట్టుకొని మీ స్వప్రయోజనాలకి దోచుకోవచ్చు. కానీ భావితరాల భవిష్యత్తు మాత్రం ఖచ్చితంగా మీకోసం ఈ చరిత్రలో చాలా చెడు అభిప్రాయం అనేది మిగిలిపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గాంధీ నెహ్రూల మూలంగా ఈ దేశంకి ఏ విధమైనటువంటి మేలు జరగలేదు. గాంధీ నెహ్రూల మూలంగా స్వాతంత్రం పూర్తిగా రాలేదు. దీంట్లో చాలా మంది త్యాగాలు ఉన్నాయని ఈ వాస్తవాన్ని తెలియడం తెలియడానికి వందేళ్లు పట్టింది. ఈరోజు చాలా మంది యువత స్వాతంత్ర పోరాట ఫల ఫలాల్ని తెలుసుకోగలుగుతున్నారు. గాంధీ నెహ్రూలే కాదు, చాలా మంది త్యాగమూర్తులు ఉన్నారు. ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేశారు, ఉద్యమాలు చేశారు. ఈ రోజు ఈ స్వాతంత్రాన్ని అందించారంటే ఈ మాత్రం స్వాతంత్రాన్ని వాళ్ళ త్యాగాలు ఉన్నాయి అని ఈ రోజు తెలుసుకోవడానికి వందేళ్ళు పైబట్టి పైన పడింది. ఈ రోజు ఈ సినిమా హీరోల కోసం తెలుసుకోవాలంటే వీళ్ళన మన హీరోలుగా కీర్తించింది, వీళ్ళ మూలంగా మన కుటుంబ